అన్నీ వచ్చేసానమ్మా. చూడండి, చక్కగా వచ్చేసా, చక్కగా ఈ ప్రకారంగా వచ్చా, చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, చక్కగా వచ్చా. దీన్ని రెండు ముక్కలు చేయాలి. చేసి దీని పాలం వేస్తే మసాలా వేసి ఎమ్మా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. చూడండి గొన్నెలు కూడా చాలా బాగుంది. పెద్ద ఈడ పెడతాను చూడండి అమ్మా. ఈ రెండు రాట్ల గట్టిగా ఉండి చుట్టూ కొడతా. అబ్బో రాట్ల గట్టి పెడుతుందమ్మా, సోదరం పెద్ద గట్టి. చూడండి అమ్మా, పెద్ద ఈడే పెడతా. బాబా అని మేము ముందుకు వచ్చా. ఇవాళ సోదరం పీతలు తెచ్చాక ఇందా తీర్చా కదా, ఇదిగో చక్కగా చేశాను. దీన్ని రెండు ముక్కలు చేస్తా, పులుసు పెడతానమ్మా. మన క్యాబిన్లో పెట్టాను, బాబు తెచ్చాడమ్మ సోదరం పీతలు, ఇందాక దీంట్లో పెట్టా. చక్కగా చేశాను, చక్కగా చేశా. చూడు గొన్నెలు కూడా చక్కగా చేశా, బాగున్నాయి, చాలా బాగుంటాయి అమ్మా. ఏం చేస్తానంటే పులుసు పెడతా. ఎవరో ఒక అమ్మ క్యాబిన్ పెట్టింది, బాబాయ్ గారు పులుసు పెడితే బాగుంటుంది కదా పీతలు అంది. అందుకని పీతలు కూర పెడితే పులుసు పెడితే కామెని పెట్టింది. ఇప్పుడు ఆ అమ్మాయి మూలంగా నేను పీతలు తెచ్చా పులుసు పెడతామని. అమ్మా చూడండి పులుసు ఎట్లా పెడతాను నేను చూడండి. చక్కగా గొన్నెలో చూడు, కొద్ది కొద్దిగా చిత్తు కొట్టనమ్మా. కొద్దిగా చిత్తు కొడితే ఉప్పు ఉప్పు కారం అన్నీ మొత్తం లోపలికి వెళ్తుంది. అంటే మొత్తం నలుగురు ఊరు పగలు కొడితే చాలు వేసేయచ్చు. పులుసు పెడతా చూడండి అమ్మా, బాగుంటుందమ్మా. చూడండి, చూసి లైక్ చేయండి అమ్మా. ఇగో ఇది చేసి అటు పెట్టే శుభ్రంగా చేశాను. ఇవి అన్నీ పోనీయకూడదు. చూసే గొన్నెలు అంత ఉన్నాయో చక్కగా. ఇవి కూడా పోనాను, ఇవి కూడా బాగుంటాయి. పులుసులో చక్కగా లాగుతాయి చూడు, చక్కగా లాగుతాయి, చక్కగా బా చాలా బాగుంటుంది. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. కూర పొయ్యి కాడికి వెళ్తున్నా చూడండి. పీతలు చేస్తాం అయిపోయిందమ్మా. ఈ పొయ్యి కాడికి వచ్చేసా. ఇవన్నీ వెరైటీగా ఉంటాయి. ఒక ఆవిడ పులుసు పెట్టి బాబాయ్ ఆవిడ పీతలు బాగుంటుందని చూపించమంది. సరే ఆవిడ మామూలు పులుసు పెట్టి చూపిస్తునేవాళ్ళు. పులుసు ఏ వెరైటీ వండుతానో ఎట్ట వండుతానో చూపించండి అమ్మ. అన్నీ మొత్తం చూ చూడండి అమ్మా, ఎట్ట వండుతున్నాను ఏంటో. పొయ్యలు ఎత్తున్నా పులుసు పెడితే గుమ్మ గుమ్మలు ఆడిపోవాలమ్మా, బాగా ఉంటుంది. బాగా ఉంటా నేను, వంటల్లో తేడా లేదు, బాగా ఉంటా. నూనె పోసేసినాక అప్పుడు ఉల్లిపాయ వేసినాక దాన్ని ఎవరో చూస్తా. కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు వేసి అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ముక్కలు కోయలా, చీలికలు చీలికలు కోసా. అప్పుడు ఒక వెరైటీగా ఉంటా. నెల్లూరు పులిచెల్లో ఉంటుంది అన్నమాట, కమ్మ కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడు చీలికలు చీలికలు కోసాను ఉల్లిపాయ చక్కగా. అన్నిటి మెంతిపిండి ఆవు పిండి అవి తర్వాత వేస్తాను. ఇవి మగ్గిన తర్వాత ముందే వేయను నేను. ఇది మగ్గుతూ ఉంటుంది. మగ్గుతూ ఉంటే ఇంతలో నేనేం చేస్తానంటే అల్లమును ఎల్లుల్లిపాయ నూరతా. ఇంతలో మగ్గుతూ ఉంటుంది, అల్లం ఎల్లుల్లిపాయ నూరతా. అమ్మా చూడండి ఎట్లా ఉంటున్నాను ఏంటో, ఏ క్లాస్ ఉంటుందమ్మా.
పులుసు పీతలు వండే తీరు ఉంటే చాలా బాగుంటాయి అమ్మా, చాలా బాగుంటాయి అన్నమాట. ఇది ఉప్పు కారం పసుపు అన్నీ మొత్తం రాసేసా. రాసి పెద్ద గొండాలు ఉన్నాయి చూడు, కొద్దిగా చిత్త కొట్టాలమ్మా, చూసావా? ఇట్లా చిత్త కొట్టాలి. చిత్త కొడితేనే దీంట్లో మసాలా అనేది లోపల గుజ్జు అనేది వెళ్తుంది లోపలికి. అప్పుడు పీలుతుంటే నోటి నిండా వచ్చేస్తుంది, అప్పుడు బాగుంటుంది. చూసా చిత్త కొట్టాను, సాయంత్రం పగలు కొట్టకూడదు, ఇట్లా ఊరికి చిత్త కొట్టాలి. చిత్త కొడితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇంట్లో మసాలా వెల్లుల్లిపాయను అల్లం నూరుతా చూడండి అమ్మా. ఉల్లిపాయ చక్క మగ్గిపోయింది చూసారమ్మా, చక్క మగ్గిపోయింది. దీనికి వేయాల్సిన వేస్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడే ఉంటుంది దీని మ్యాజిక్. ఏం వేస్తాను ఇప్పుడు ఇప్పుడు చూడాలి. చక్క అల్లం దీంట్లో నూరు అల్లం వెల్లుల్లిపాయ నూరాను, ఏం వేస్తాను చూడండి. పులుసు కూడా చాలా బాగుంటుందమ్మా వండే తీరు ఉంటానా. నెల్లూరు చేపలు అల్లం వెల్లుల్లిపాయ నూరు అట్టి పెట్టుకున్నాను, చక్కగా వేగింది. చక్కగా ఉల్లిపాయ చూసావా ఎట్ట వేగిందో, ఆ ఏపు రావాలి, సన్నగా ఆ ఏపు వస్తే చక్కగా మగ్గుతుంది. నెక్స్ట్ తర్వాత ఏం వేస్తాను చూడండి అమ్మ, కారం కారం వేస్తున్నా. ఆపింది కొద్దిగా పులుసు కాదు, కొద్దిగా వేద్దాం. ఆపింది చూసారా, ఆపింది కొద్దిగా వేసా. తర్వాత జీలకర్ర పొడి, జీలకర్ర చూడ ఎంత తెస్తున్నా చూడండి అమ్మా. చక్కగా కొంచెం చక్కగా వేయండి అమ్మా, అన్నీ చూసేయండి. ధనియాల పొడి, ధనియాల పొడి పులుసు కూర కాదు, అన్నీ ఉండాలమ్మా. పసుపు ఇన్న ముక్కల్లో వేసే కదా పసుపు, పీతల్లో వేసే కదా, కొద్దిగా పసుపు వేద్దాం దీంట్లో కూడా. అమ్మ చక్కగా వేగింది ఉల్లిపాయ మసాలా అన్నీ మొత్తం వేసేసే కాదు. ఇగో చింతపండు పిసికిపోతున్నా, గట్టిగా పిసికా. అప్పుడు ఉంటుందమ్మా ఇది పులుసు చేసుకుంటే అమ్మగాడికి ముక్కులో కారిపోవాల్సింది. వేడి వేడి అన్నం ఇది వేసుకు తింటే చాలా బాగుంటుందమ్మా. చాలా రుచిగా, సోదర పీతలు కాదు, చాలా బాగుంటుంది, అంత ఇదిగా ఉంటుంది అన్నమాట. శుభ్రంగా రెండు మాటలు పిసుకుతాను, చింతపండు మటుకు రెండు మాటలు పిసకాలమ్మా. పులుపు ఉంటుంది లోపల, రెండు మాటలు పిసుకుతేనే మంచి మంచిది, పులుపు పారంగా ఉండదు, శుభ్రంగా ఉంటుంది.
చక్కగా చూడండి అమ్మా, కలుపులు కలుపులు అవుతుంది. పులుసు వేసి పోసే కాదు, దీన్ని ఎట్ట ఏ ప్రకారంగా ఉంటే టేస్ట్ వస్తుందో మీరు చూడండి. అది ఏ ప్రకారంగా ఉంటుందో నేను చూడండి. నెల్లూరు చేపలు ఇందాక ఉప్పు వేయాల, ఉప్పు ఇప్పుడు వేయాలి. చక్కగా ముక్క పడుతుంది అన్నమాట. ఇప్పుడు వేయాలి ఉప్పు. ఏ టేస్ట్గా ఉంటుందో చూడండి అంత చూసి చక్కగా. ఇలా పసుపు, కారం, పసుపు ఇవన్నీ మసాలా పెట్టి చక్క పెట్టా. చక్కగా వేయండి అమ్మ. అదిగో చక్కగా వేయాలి. ఇట్ట గొందలు మట్టి బద్దలు కొట్టాలి అమ్మ. ఇదిగో చూసావా, అయ్యే పగలు కొడితే కాదు ఉప్పు ఇదంతా వెళ్తుంది చూడండి. చక్కగా వేయండి అమ్మ. అన్నీ మొత్తం చక్కగా చక్కగా ఉడుకుతుంది అనమాట అసలుగా దీనికి. చూడండి అమ్మా, చూసా అన్నిటికి గొన్నాలే చక్క పగలు కొట్టి అన్నిటికీ. ఏ క్లాస్ ఉంటుందమ్మా పులుసు. తిని వండే తీరు ఉంటే మొత్తం చాలా బాగుంటుంది ఏమ్మా. అది మొత్తం వేసేసాను చక్కగా. ఇగో గుత్తంగా చక్క అన్నీ పోసి చింతపండు అన్నీ మొత్తం గుమ్మ గుమ్మలాడిపోతుంది. అంతే పులుసు ఇంకొందుకు వస్తుంది. దాంట్లో ఉండే గుడ్లు కూడా వేసేస్తా, చక్కగా ఎగురుతుంది. అన్ని చింతపండు అన్నీ మొత్తం వేసాను. చక్కగా ఏ క్లాస్గా ఉంటుంది. ఇక గుమ్మ గుమ్మ ఎగురు కొందుకు వాసన వచ్చేస్తుంది. రెండు ఇళ్ళ ఒకటికి వెళ్ళిపో వాసన వెళ్ళిపోవాలి, అట్ట అట్ట వస్తుందమ్మా. చూడండి, చూడు చక్కగా ఉంది అన్నీ మొత్తం. ఇంతలో నేను చక్కగా అన్నీ పోసే మూత పెడతాను. సన్నగా ఎగిరితే ఇంత ఆకలి వస్తుందమ్మా. ఎలకాయ చెల్లినాడు ఉన్నాడు, ఏ క్లాస్ ముగ్గినకాయ దీంట్లో పగలు కొట్టిన ఉప్పు కారం నంచు తింట చాలా బాగుంటుంది. ముగ్గిని చక్క ముగ్గినకాయ చూసావా, చక్క తేలిగ్గా ఉంది చూడు ఎట్టమవుతుంది, చాలా బాగుంటుంది అమ్మా. ఇంత ఎలకాయ చూపిస్తున్నావు, తినేస్తా కానీ ఇప్పుడు దీంట్లో చూపిస్తున్నా, తింటూ తినేస్తాను. కూర ఉడికినాక తాను చక్కగా చూపిస్తాను, ఉడికి దింపేటప్పుడు చూపిస్తా, అన్నం తినేటప్పుడు చూపిస్తా. చూడండి అమ్మా. అమ్మా అమ్మా చక్క కూర అన్నీ పొయ్యి మీద పెట్టి అన్నీ మొత్తం చక్క పొయ్యి మీద పెట్టాను. అబ్బా చూసారు ఎట్ట అవుతుందో, చక్క ఉడికిపోయింది. వేసేసా, తాను చేసి వచ్చేసాను. అబ్బా కమ్మన వస్తుంది, ముక్కలు పగిలిపోతున్నాయి బాబు. అబ్బా ఏడు వేడి మా కోళ్ళ రాగి ముద్ద ఉంటుంది, ఆ రాగి ముద్దలో కొత్తిమీర వేసేస్తున్నాను. చక్క చూడండి అమ్మా. అబ్బా ఏ క్లాస్ కొడుతుంది, కారిపోవాల్సిందే జలుబు గిలుబు తలకాయలోంచి. రాగి ముద్దలో ఏడు వేడి వేసి తింటే అబ్బా ఏమన్నా చెప్పండి అమ్మా. ఈ మాంసం కూర పనిచేయదమ్మా దీనికి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసి ఇచ్చాను, చక్కగా మగ్గుతుంది చూడండి అమ్మా. చూసి అబ్బా చూసారా, ఆహా చక్క గుజ్జు గుజ్జుగా ఉంది, చక్క ఇట్లా ఉండాలి. చూస్తా. అబ్బా అబ్బా మొత్తం సరిపోయిందమ్మా, మొత్తం సరిపోయింది. ఇదిగో చూసా, చక్క కొత్తిమీర చక్క పడుతుంది, చక్క చక్క వేసుకున్నా చక్క సరిపోయింది. నెయ్యి రాగి ముద్దలు వేసుకుని సంగటి చేసుకుని తింటుంటే ఇది చేసుకుని అసలు పెద్దలు గ్యాప్ వస్తారమ్మా. అది చేసుకుని తింటేనా చాలా బాగుంటుంది అమ్మా, చాలా చాలా బాగుంటుంది. చూసా చక్కగా ఉడికింది, పెద్దలు గ్యాప్ మొత్తం. తినేటప్పుడు చెప్తానమ్మా, వాసన ఉండలో పోతున్నా, తినేటప్పుడు చెప్తాను అమ్మా, బాగుంటుంది. బాగున్నారైనా చక్కగా చేసే కదా కూర. ఏడు నాకు రాగి సంగటి చేస్తాం కుదరదు, మా కోళ్ళు చేసింది చక్కగా నెయ్యి వేసి వేసేసి శుద్ధ చుట్టి నాకు ముద్ద, మా కోళ్ళకో ముద్ద, మీ పిన్నికో ముద్ద కలిపి వాళ్ళే కలుపుకుంటారు. నేను నాకు కలిపి దాన్ని వేసుకుని తింటామ్మా, నెయ్యి వేసుకుని ఏమని చెప్పలే. అబ్బా ఆహా చూడండి చక్క చేస్తున్న ముద్దలు ముద్దలు దాంట్లో వేసుకుంటా, నెయ్యిగా ఎక్కువ పోయి అమ్మా. రాగి ముద్ద పీత పులుసులో అమ్మా టేస్ట్గా ఉంటుంది. ఏంటంటే ముక్కులో జలుబు గిలుపు పైన భార్గం అంతా తగ్గిపోతుంది, భార్గం అంతా. ఇగో నలుగురు నాలుగు ముద్దలు, మాకొకటి, మా కోళ్ళకొకటి, మీ పిన్నుకోటి, మా పిల్లోడికొకటి చేసి అట్టు పెట్టా. మంచిగా ముద్ద కాసి నాకు నచ్చుతుంది చాలా మంచిదమ్మా. అమ్మా చూడండి ఎట్ట వేసేసి ఆహాహా ఆహాహా చక్క మయాన్ని పోసుకోవాలి చక్క. అమ్మాకుంటుందమ్మా, చక్కగా ఉంటుంది. ఏ ఏమని చెప్పండి, అబ్బా చాలా బాగుంటుంది అమ్మా. నా అన్నాను కాదు కానీ అబ్బా ఎంత ఎంత రుచి అంటే ఏమని చెప్పను అబ్బా. ఆహా రాగి సంగట పీత పులుసు, అబ్బా అదృష్టం, అద్భుతంగా బాగుంది, చాలా బాగుందమ్మా. చక్క నెయ్యి కూడా కలిపే కదా రాగి సంగటి ముద్దలు చక్క నెయ్యి వాసన ఈ వాసన పీతలో దీంట్లో సారం అంతా పులుసులోకి వెళ్ళిపోయింది, చాలా బాగుంటుందమ్మా. రాగి సంగటి కూడా మంచిదమ్మా, ఒంటికి కూడా మంచిదమ్మా, ఒంటికి మంచిది, అన్నిటికీ మంచిది. ముగ్గురు ముగ్గురు మూడు మూడు నలుగురు నాలుగు ముద్దలు పెట్టేశాను, చాలా బాగుంటుందమ్మా. చూడండి.
ఇది తినేసి ముద్ద తినేసేసి పొలం పనులకు ఓ పొలాలను పరిగెత్తేవాళ్ళు. చాలా బలం మంచిది, ఒంటికి కూడా మంచిది, అన్నిటికి మంచిది. సలవా ఏడు ఉండదు, అన్నిటికి మంచిది. ఏమ్మా తినండి, మీరు కూడా మీరు కూడా తినండమ్మా, చాలా బాగుంది. తినండి అబ్బా. ముందు మాటలు చెప్పాలి, తినాలా అనిపించాలి నాకు అట్ట ఉంది. ఇది తినేసిన తర్వాత మళ్ళీ అన్నం పెట్టుకుంటా, చాలా బాగుంది. మళ్ళీ అబ్బా మొక్క పీత ముదురు ముదురు పీతలు అబ్బా. అమ్మ కొలిపోయింది గుజ్జు, చాలా బాగుందమ్మా. అయిపోయిందమ్మా. రేపు పొద్దున కలుస్తా, అన్నం పెట్టుకుంటా. మీ పిన్ని అన్న అన్నం కొద్దిగా అన్నం పెట్టు, వద్దు. టేస్ట్ ఎమ్మా కొడుతుందా, జలుబు తలకాయ నొప్పి ఉన్నా ఏదో రాగి సంగటి ఇది నంచుకు తింటే బలము. పొలాలకు వెళ్ళి ఎంత పని అయినా చేయొచ్చు, కాళ్ళు నొప్పులు ఉండవు, కాలు చేత ఉండవు, చేతులు నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఉండవు, అన్నిటికీ మంచిది అమ్మ. రాగి సంగట పీతల పులుసు అన్నిటికీ మంచిది అమ్మా, చాలా మంచిది అన్నిటికీ. ఇదేసి తిన్నాం కదా, ముద్ద అన్నం పెట్టుకుంటున్నాను, తినేసి మళ్ళీ రేపు పొద్దున కలుస్తాం మంచి వీడియోలో వస్తాం అమ్మ. లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ, కామెంట్ పెట్టండి అమ్మ, సత్కారం మట్టుకు చేయండి అమ్మ. ఏదో పైనుంచి ఏదో వస్తుంది అంటున్నారు, ఏదో శశి అమ్మ చేయండి అమ్మ కదే అమ్మ. Thank you thank you thank you. రేపు పొద్దున కలుస్తాం.